నమస్తే అందరికీ, అందరు ఇట్లా అందరు మంచిగా ఉన్నారు. గోకరకాయ అయితే వండుతున్నా, పచ్చిమిర్చి గోకరకాయ కారం లేకుండా. దానికోసం ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం ఉప్పు, రెండు ఎల్లిపాయలు తీసుకున్నా. ఎల్లిపాయలు తక్కువ వేసిన అనమాట. ఎల్లిపాయలు తీసేసుకొని ఇవన్నీ మంచిగా దంచేసుకున్నా. మేము నోములోకి వండుకుంటాం. నోములకు ఏమంటారు, నువ్వులు వేసి వండుతాము, కారం వేయము. నువ్వులు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకొని వండుతాం అనమాట. సూపర్ టేస్ట్ అవుతుంది, ఆ అమ్మవారికి ఎక్కుతుంది. గోకరకాయ నైటే కట్ చేసి పెట్టుకున్న, అది నూరిన పేస్ట్ మొత్తం కుక్కర్ పెట్టి కుక్కర్లో నూనె ఎర్రగైనాక ఆ పేస్ట్ అయితే వేసేసిన. పచ్చిమిర్చి ఏమంటారు పచ్చివాసన పోయేదాకా కొంచెం అల్లం వెల్లిగడ్డ వేసి మళ్ళీ పచ్చి పచ్చివాసన పోయేదాకా కొంచెం వేగనిచ్చిన అనమాట. వేగిన తర్వాత గోకరకాయ మంచిగా కడిగేసుకొని గోకరకాయ అయితే వేసుకున్నా. దీనికి కాంబినేషన్ ఏమంటారు పచ్చి పులుసు చేస్తున్నా, నా ఫేవరెట్ పచ్చి పులుసు. ఇది ఏమంటారు ఏ గోకరకాయ వేసేసుకున్న పచ్చి వాసన పోయేదాకా మంచిగా కలిపేసుకోవాలి. చాలామంది ఏమంటారు గోకరకాయని అలా ఉడకబెడితేనే మంచిగా అవుతుంది అనేసి నేను అట్లా ఉడకబెట్టాను. చాలామంది ఉడక అలాగ ఉడకబెట్టేసి దాన్ని నీళ్ళు వంపి ఇట్లా వండుకుంటుంటారు. పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం వాటర్ వేసేసి కుక్కర్ మూత అయితే పెట్టేసిన అనమాట. ఒక రెండు విజిల్లకి రెండు విజిల్లకి మంచిగా ఇట్లా ఉడికిపోతుంది. రెండే రెండు టమాటాలు కట్ చేసి పెట్టిన అనమాట. రెండు రెండు చిన్నవి రెండు టమాటాలు వేసేసిన. వాటర్ ఏమి వేయలే, టమాటాలో ఉన్న వాటరే మగ్గిపోతుంది అట్లా. మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసేసిన. పసుపు వేసిన పసుపు కూడా కొంచెం పచ్చివాసన పోవాలి కదా అనేసి పసుపు కొంచెం ఉప్పు వేసేసిన, మంచిగా కలిపేసిన అనమాట. కొంచెం మూత పెట్టేసి తర్వాత కొంచెం ధనియా పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు వేసేసి మంచిగా కలిపేసిన అనమాట. కలిపిన తర్వాత అది ఏమంటారు ఆ స్మెల్ అంతా దానికి, ఆ టేస్ట్ అంతా దానికి వచ్చేటట్లు మంచిగా కలిపేసి మగ్గబెట్టిన అనమాట. వాటర్ వితౌట్ వాటర్ వేయకుండా మంచిగా మగ్గబెట్టేసేసి అయిపోయింది గోకరకాయ పచ్చిమిర్చి వేసి కూర. ఇది సాటర్డే రోజు గోకరకాయ, తెల్లన్నం, ఇంకా పచ్చి పులుసు, నా ఫేవరెట్ పచ్చి పులుసు. పిల్లలకి బాంబినో చేసిన అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం ఒక్క చెట్టు మీద కోతలం కదా.